నమస్కారములు. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణాలు ఏమంటే, మహిళల్ని కించపరిచే విధంగా జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు మాట్లాడిన దానిపైన మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అమరావతి మహిళల్ని అంత అసభ్యకరంగా మాట్లాడిన వారిపై ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ఏం చర్యలు తీసుకున్నాడు అని నేను తెలియజేస్తూ, బహిరంగ క్షమాపణ చెప్పాలి మహిళలకు. మాకు పార్టీలతో పని లేదు, పార్టీలకు అతీతంగా మహిళల్ని ఇంత నీచంగా మాట్లాడిన వైసీపీ దిగజారుడు రాజకీయాల్ని మేము ఖండిస్తూ, ఇంకోసారి మహిళల మీద ఇలా మాట్లాడడం ఏమన్నా కరెక్టా? అదేవిధంగా మా మహిళలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ వైసీపీ వాళ్ళని తెలియజేస్తూ, మా ముఖ్యమంత్రి వారిని కూడా విన్నవించుకోవడం ఏమంటే, తగిన చర్యలు తీసుకోవాలని మా కుప్పం నియోజకవర్గ మహిళలందరూ కోరుకుంటా ఉన్నాము. ధన్యవాదాలు.
నేను కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండల ఎక్స్-ఎంపీపీ. ఈరోజు మన ప్రెస్ మీట్ పెట్టడానికి కారణమైనటువంటి విషయాలు ఏమంటే, మేము ఎందుకు ప్రెస్ మీట్ పెట్టామంటే కూడా, నిన్న అనగా 7వ తేదీ 6వ నెల 2025వ తేదీలో వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు మన అమరావతి మీద చెప్పినటువంటి హాస్యాస్పద వాక్యాల గురించి మేము తీవ్రంగా మహిళలందరూ కూడా ఖండిస్తున్నాము. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కని విని ఎరుగని రీతిలో మన గౌరవనీయులు, మన ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలుగా అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి ఈ రాష్ట్రాన్ని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఓర్వలేక వాళ్ళు అన్ని రకాల లేనిపోని దురుద్దేశాలతో మహిళల మీద వేరే రకంగా మాట్లాడడం చాలా మేము మహిళలందరూ ఖండిస్తున్నాము. అలాగే రాజధాని మహిళలు దేవతలుగా మన నారా చంద్రబాబు నాయుడు గారు వర్ణిస్తుంటే, అదే వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు కాదు వాళ్ళు, ఈ ప్రజారాజ్యంలో లేదు వాళ్ళు, లేనటువంటి వ్యక్తులు ఈరోజు మన మహిళలకు ఎంతో ముందు చూపుతో మనం ముందుకు తీసుకొని వెళ్తుంటే దాన్ని జీర్ణించుకోలేక వాళ్ళు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి రాజధాని సెక్స్ వర్కర్లకు నిలయమని మాట్లాడడం చాలా మేము ఖండిస్తున్నాము. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మేము వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ మీద కేఎస్ఆర్ కానీ అలాగే కృష్ణంరాజు వీళ్ళిద్దరు కానీ ఈ విధంగా మాట్లాడడం, వాళ్ళ మీద మేము ఇప్పుడే సిఐ గారు కంప్లీట్ ఇచ్చి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలని కూడా మేము ఖండిస్తున్నాం, మేము కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇదే విధంగా గతంలో 5 సంవత్సరాలు కూడా మహిళల పైన ఇదే తర మాట్లాడిపించినావు. మీ ఎమ్మెల్యేలు ఉండొచ్చు, మీ మంత్రులు ఉండొచ్చు, మీకు సంబంధించిన వ్యక్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా నీచంగా మాట్లాడినారు. ఇప్పుడు కూడా అదే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మీకు బుద్ధి రాలేదా? మీకు ప్రజలు 11 సీట్లో కూర్చోబెట్టినారు, ఇప్పుడు కానీ మీకు బుద్ధి రాలేదా? నువ్వు అంటున్నావు, మీ మనుషులు అంటున్నారు, బుద్ధి జ్ఞానం లేదా? నిన్ని మీ అమ్మ కనేటప్పుడు ఆమె ఎంత బాధపడి ఉంటుందో నీకు జన్మమిచ్చేకి. ఆమె కూడా ఆమె నీకు జన్మమిచ్చినప్పుడు అమ్మ గంగమ్మ తల్లి, అమ్మ భూదేవి తల్లి, నాకు ఎలాంటిది లేకుండా నా బిడ్డ సురక్షితంగా బయట రావాలని ఆ తల్లి అప్పుడు కూడా అమ్మవారిని వేడుకో ఉంటుంది. మీ అమ్మైనా ఒకటే, మీ చెల్లైనా ఒకటే, అమరావతి రైతులు ఆడబిడ్డలందరూ అంత నీచంగా మాట్లాడతావా? అదే అమరావతి రైతులు ఆ భూములు ఇచ్చి రాష్ట్రం బాగుండాలని కోరుకునే దేవతలు వాళ్ళు. ఆ దేవతలు రోడ్ల మీద ఎన్ని రోజులు ఎన్ని కష్టాలు, అవమానాలు, ఎంత మందిని ఎన్ని కేసులు పెట్టారు, నీచమైన కేసులన్నీ పెట్టావు. ఎంత నీచమైన బుద్ధి అయ్యా నీకు జగన్మోహన్ రెడ్డి. ఆడబిడ్డలంటే నీకు విలువ లేదా? ఒకే ఒక చెల్లుంది నీతో పాటు, ఆ ఒక చెల్లి కూడా నిన్ను వదిలేసింది, ఆ తల్లి కూడా నిన్ను వదిలేసింది. ఒకే బిడ్డను కనింది మీ తల్లి, ఆ ఒక బిడ్డను కూడా నిన్ను వదిలేసింది రోడ్డు మీద. నువ్వు ఎందుకు ఆడబిడ్డలంటే అంత నీచంగా మాట్లాడతావు? నీ అనుచరుల్లో ఉండే వాళ్ళకు నువ్వు నేర్పించే క్రమశిక్షణ నీకు లేదా? నువ్వు నిజంగా మనిషేనా? ఒక్క నీ ఇంట్లో నీ కుటుంబంలో అట్లా ఆ విధంగా మాట్లాడితే ఒక మనిషిని, అదే మీ భారతి గారి పైన నీ భార్య మీద ఏదో మాట్లాడినారని మా నారా చంద్రబాబు నాయుడు ఆ విధంగా మాట్లాడకూడదు అట్లని చెప్పి మాకు బుద్ధి జ్ఞానం నేర్పించినాడు ప్రతి స్టేట్ లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా. అది మా నారా చంద్రబాబు నాయుడు అంటే. నువ్వు కనీసము ఇలాంటి నీచమైన కుక్కలకి కొంచెం బుద్ధి చెప్పాలని కూడా నీకు బుద్ధి జ్ఞానం లేదంటే నిజంగా చెప్తాను, మీకు డిపాజిట్లు కూడా ఉండవు నెక్స్ట్. ఈ తర మాట్లాడుకుద్దు. నువ్వేమైనా గవర్నమెంట్ ద్వారా ప్రజలకు ఏమైనా నీకు మంచి చెడ్డ జరగలేదంటే దాని మీద పోరాడు, ప్రజలకు జరగని అని అది ఒప్పుకుంటాం. అది వదిలేసి తెలుగు మహిళలు అమరావతి మహిళల పైన పడేది, అమరావతిలో వైసీపీ కోటేయండి మహిళ లేదా, బీజేపీ కోటేయండి మహిళ లేదా?
మీకు బుద్ధి జ్ఞానం ఉందని మాట్లాడుతున్నాం. ఎంత నీచంగా మాట్లాడతావరా? నీచమైన కుక్క, కడుపు అన్నం తింటావా, గడ్డి తింటావా, రాస్కెల్. నీకు నిజంగానే చెప్పులు దండుతో కొట్టి చెప్పులు వేసి నీకు మహిళలు చెప్పులతో కొట్టి ఊరేగింపితే కూడా నీకు బుద్ధి రాదురా. ప్రజల మీద పోరాడు, ఒప్పుకుంటాం. ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్. ఇంకొకసారి కానీ ఇలాంటివి జరిగితే నీకు అదే జరుగుతుంది. ఇంకా ఒకటి, మా సీఎం గారికి కానీ మా లోకేష్ అన్నకు కానీ ఇలాంటి నీచమైన కుక్కల్ని ఇమ్మీడియట్ గా మీరు యాక్షన్ తీసుకుని జైలుకు పంపించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జిల్లా పార్లమెంటు తెలుగు మహిళని చంద్రకళ, కుప్పం.
నిన్నటి రోజున వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి, అంటే ex Jaganmohan Reddy, ex chief minister, 5 రోజులు మన 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డికి మనం పట్టం కట్టాం. ఈ 5 సంవత్సరాల్లో మహిళలకి ఎంత గౌరవం ఇచ్చారన్నది రాష్ట్ర ప్రజా మహిళలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. నిన్నటి రోజున వైసీపీ సాక్షి మీడియా కొమ్మినేని శ్రీనివాసరావు, అదేవిధంగా కృష్ణంరాజు, వీళ్ళిద్దరూ అమరావతి మహిళలపై, రాష్ట్ర మహిళలపై చేసినటువంటి వ్యాఖ్యలు, భాష ఎలా ఉంది అంటే యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా తలదించుకునేటటువంటి పరిస్థితి. అమరావతి అనేది దేవతలు పరిపాలించినటువంటి రాజధాని. అలాంటి అమరావతిని రాజధానిగా పెడితే ఈయనకు వచ్చినటువంటి నష్టం ఏంటో అర్థం కావట్లేదు. అంటే అమరావతిలో ఉన్నటువంటి మహిళలందరూ వేశ్యలా? జగన్మోహన్ రెడ్డి, నువ్వు దీనికి సమాధానం చెప్పాలి. నీ ఇంట్లో నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నీకు ఒక తల్లి, చెల్లి, నీ భార్య ఆడవాళ్ళే, వాళ్ళందరూ వేశ్యలైనట్టేనా? రాష్ట్ర ప్రజలందరూ వేశ్యలంటే నీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా వేశ్యలేనా? ఒక్కసారి ఆత్మశుద్ధి చేసుకోమని చెప్పి ప్రశ్నిస్తున్నాం మేము. మహిళల్ని దేవతలతో పోల్చుతారు, కానీ నువ్వు చేస్తున్నది ఏమిటి? ఇంత క్రూరంగా, ఇంత రాక్షసత్వంగా గత 5 సంవత్సరాలు పరిపాలించి మహిళలను గుద్దుల మీద గుద్దులు, ముద్దుల మీద ముద్దులు అన్నీ చేసి ఈరోజు మహిళల్ని ఇలా కించపరిచి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? జగన్మోహన్ రెడ్డి, నువ్వు మనిషి పుట్టుకనే పుట్టావా? నువ్వు మనిషి అయితే ఇలాంటి మాటలు మాట్లాడతావా? నువ్వు మనిషి అయితే ఇలా మాట్లాడవు. నీకు సంస్కారహీనుడివి నువ్వు. నీకు సంస్కారం ఉండుంటే మహిళల మీద జాలి ఉండేది.
ఎవరో వద్దు, నీ తల్లికి చెల్లికి అన్యాయం చేశావు, నీ తల్లిని దుర్భాషలాడావు, నీ చెల్లిని దుర్భాషలాడావు. ఇంకా రాష్ట్రంలోని మహిళల్ని నువ్వు మాట్లాడవా? నీలాంటి నీచుణ్ణి ఈ రాష్ట్రం నుండి బహిష్కరణ చేయాలి. చేయకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా లోకమంతా కూడా తిరగబడుతుందని చెప్పి నేను ఇవాళ తెలియజేస్తున్నాను. మహిళలంటే ఏమనుకుంటున్నారు? రాష్ట్రంలోనే 50-50 అంటే సగం మహిళలు ఉన్నారు. గుర్తుపెట్టుకో, ఆ మహిళలు నీకు ఓట్లు వేయబట్టే 5 సంవత్సరాలు నువ్వు పరిపాలించావు. మహిళల ఓట్లు లేకపోతే నువ్వు పరిపాలించేవాడివా? మహిళల్ని ఇంత హీనంగా మాట్లాడతావా నువ్వు? కనీసం మాట్లాడి 2 రోజులైనా కూడా నీ తల్లి కానీ, చెల్లి కానీ, నీ భార్య కానీ ఎవరైనా కూడా మన మహిళలమే కదా, వీళ్ళు బుద్ధుండో బుద్ధి లేకనో మాట్లాడారో కనీసం క్షమాపణ చెప్దామన్న ఇంగిత జ్ఞానం కూడా లేని మనుషులు మీరు. ఇలాంటి మనుషులకే పట్టం కట్టింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. చాలా చాలా అసహ్యం వ్యక్తం చేస్తున్నాం. వీటన్నిటికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకునేది ఒకే ఒకటి, ఇలాంటి రాక్షసుల్ని నడి రోడ్డు మీద ఉరి తీయాలని చెప్పి నేను గట్టిగా హెచ్చరిస్తున్నాను. ఇంకోసారి మహిళల గురించి అవమానంగా మాట్లాడితే, మహిళలను కించపరిచి మాట్లాడే నీచుణ్ణి నడి రోడ్డు మీద ఉరి తీయాలని మన రాష్ట్ర గవర్నమెంట్ ని నేను పదే పదే కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్ ఆడవారి సంఘం. Thank you.